ఒక్క సినిమాతో పాపులర్ అయిపోయిన హీరోయిన్ Sai Pallavi మలయాళంలో ప్రేమం సినిమాలో మలర్ అనే క్యారెక్టర్ చేసి అందరికీ దగ్గరైంది. ఈ సినిమాతో యువత హృదయాల్ని కొల్లగొట్టేసింది. ఈ సినిమా తర్వాత Sai Pallaviకి చాలా ఆఫర్స్ వచ్చాయి. కానీ ఆమె తన అభిరుచిని నిలబెట్టుకుంది. క్లాస్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల ఫిదా సినిమాను అంగీకరించింది. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. Sai Pallaviని చూసి నిజంగా ఫిదా అయిపోయారు ప్రేక్షకులు. నూటికి రెండు వందల మార్కులు కొట్టేసింది Sai Pallavi. ఫిదాలో ఆమె పాత్రే హైలైట్. ఇప్పుడు ఆమెకు మళ్లీ అవకాశాలు వరుస కట్టేశాయి. అయితే ఈలోగా నాగశౌర్య సినిమాకి ఓకే చెప్పేసింది Sai Pallavi. లైకా ప్రొడక్షన్స్ లో నాగశౌర్య హీరోగా ఏఎల్ విజయ్ డైరెక్షన్లో ఓ సినిమా దాదాపు ఫినిష్ చేసేసింది. ఈ సినిమాలో Sai Pallavi హీరోయిన్. ప్రేమం, ఫిదా క్రేజ్ ఖచ్చితంగా ఈ సినిమాకి కలిసొస్తుందని చెప్పాలి. Sai Pallavi అంటే ఇప్పుడు యమా క్రేజ్ ఉండడంతో ఆ అడ్వాంటేజ్ నాగశౌర్య సినిమాకి కూడా పనిచేస్తుందని భావిస్తున్నారు. ఈ రకంగా నాగశౌర్య సినిమాకి ఒక స్పెషల్ అట్రాక్షన్ చేరిపోయినట్లే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.